హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ముందుగా మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేను పూజ ఎలా చేసుకుంది మీరు
ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి అండి. నేను ఈరోజు దత్తాత్రేయ స్వామి వారికి పూజ చేసుకోవాలని సంకల్పించుకొని, తర్వాత శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము బుక్ ఉందండి నా దగ్గర. అది మా చెల్లెలు వాళ్ళ తోడుకోడలు ఇచ్చింది, అరుణ అని. అయితే ఆ బుక్కు నేను చదువుదాము, మొదలు పెడదాము ఈ రోజు నుంచని సంకల్పించుకొని స్వామివారి పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నానండి. అయితే ఈ బుక్లో 1 నుండి 51 అధ్యాయాలు ఉంటాయి. మనము ప్రతిరోజు కూడా ఒక అధ్యాయం చొప్పున చదువుకోవచ్చు. లేని ఇంకా తొందరగా పూర్తి చెయ్యాలి అనుకుంటే సప్తాహం కూడా చేసేయచ్చండి బుక్కు. అయితే ఆ అమ్మాయి బుక్కు మొత్తం చదివి అందరికీ పంచి ఇచ్చింది అరుణ. నాకు కూడా అలాగే ఇచ్చిందండి. ఈరోజు షోడశ పూజ చేసేసుకొని స్వామివారికి చక్కగా నేను అష్టోత్తర శతనామావళి కూడా చేసుకున్నానండి. ఈ పాదుకలు నా దగ్గర లేవు స్వామివారివి, అందుకని నేను చందనంతో పాదుకలుగా వేసి అది ఒక ప్లేట్లో తమలపాకులు మధ్యలో పెట్టుకొని పూజ చేసుకున్నానండి. భక్తి అనేది ఎంత చేసినా అది తనివి తీరదండి. ఎందుకో నాకు అలా చేసుకోవాలనిపించింది. ఈరోజు పూజ అలా స్వామివారి పాదుకలు వేసి చేసుకున్నాను. తర్వాత గోధుమ పిండి, చక్కెర, నెయ్యి వేసి వేయించి పొడి ప్రసాదంగా స్వామివారికి నివేదన చేసుకున్నానండి. మనకి గురుబలము, మన జాతకరీత్యా గురుబలము మనకి అనుగ్రహం కలగకపోతే గనక దత్తాత్రేయుడి పాదాలు పట్టుకోవాల్సిందేనండి స్వామివారికి. స్వామివారికి అర్చనలు చేయొచ్చు. తర్వాత శనగల మాల కూడా గురువారం, ప్రతి గురువారం కూడా మన సంకల్పాన్ని స్వామివారికి చెప్పుకొని మనము మాలగా స్వామివారికి వెయ్యొచ్చండి. తర్వాత ఇంట్లోనే దత్త ప్రదక్షిణాలు చేయొచ్చండి. ఇవి ఎలా చెయ్యాలంటే ఒక కుర్చీ మీద ఒక బట్ట వేసి దాని మీద స్వామివారిని చక్కగా గంధము, కుంకుమ అలంకారం చేసి స్వామివారి ఫోటో పెట్టుకోవాలి. ధూపం, దీపం కూడా పెట్టాలి, నివేదన పెట్టుకోవాలండి స్వామివారికి. షోడశ పూజ చేసుకొని ముందుగా అన్నిటికన్నా గణపతి పూజ చేసుకోవాలండి. గణపతి పూజ చేసుకున్న తర్వాతే స్వామివారి దత్త ప్రదక్షిణ మొదలు పెట్టుకోవాలి. ఎందుకంటే స్వామి, నేను దత్తాత్రేయ స్వామికి నేను ప్రదక్షిణం చెయ్యాలని సంకల్పించుకున్నాను, నా కోరికను నెరవేర్చు స్వామి అని ముందుగా గణపతిని వేడుకోవాలి. ఆ తర్వాతే స్వామివారికి పూజ చేసుకోవాలండి. 16 నామాలతోటి 16 ప్రదక్షిణాలు చేసుకోవాలండి. ఉంటాను.